Hello hi friends friends మనకు వచ్చేసి మెట్ట వాటం ఆరు పిల్లలు అయితే ఉన్నాయి చూడండి సేల్స్కి. దీని వయసు వచ్చేసి మూడు నెలల పిల్లలు. టోటల్ ఆరు పిల్లలు ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు టైటిల్లో అలాగే డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, ఫోన్ చేయండి. दोस्तों छः मेट्टावाटम के चिक्स अवेलेबल है। एज बोलते सो तीन महीने की है। अगर आपको पसंद आए तो टाइटल में और डिस्क्रिप्शन में नंबर है तो फ़ोन कीजिए। టోటల్ వచ్చేసి ఆరు ఉన్నాయి చూడండి. వయసు వచ్చేసి మూడు నెలలు. మీకు కావాలి అనుకుంటే టైటిల్లో అలాగే డిస్క్రిప్షన్.
మెట్ట వాటం కోడి పిల్లలు మొత్తం వచ్చేసి ఆరు పిల్లలు ఉన్నాయి. ఇవి మూడు కనిపిస్తున్నాయి, మూడు ఇంకా మూడు ఉన్నాయి ఫ్రెండ్స్. ఎవరికైనా కావాలి అంటే కాల్ చేయండి. టైటిల్లో అలాగే డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది. మనకు దీని వయసు వచ్చేసి మూడు నెలల పిల్లలు ఇవి. ఇవి మూడు, ఇంకా వీడియోలో ఇంకా మూడు ఉంటాయి చూడండి. మొత్తం ఆరు పిల్లలు ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఫోన్ చేయండి. టైటిల్లో అలాగే డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది. ఫ్రెండ్స్, మెట్టవాటం के टोटल छः चिक्स है। अगर आपको होने का है तो फ़ोन कीजिए। ये दिख रहे सो तीन और वाइट में तीन है, टोटल सिक्स चिक्स है। अगर आपको होने का है तो टाइटल में और डिस्क्रिप्शन में नंबर रहता, फ़ोन करें। ये दिखते सो दो और ये एक, ये फीमेल भी <clears throat> sales के लिए अवेलेबल है। దీని మదర్ వచ్చేసి కూడా సేల్స్కి ఉంది చూడండి. రెండు ఉన్నాయి ఫీమేల్స్. ఒకసారి టైటిల్లో డిస్క్రిప్షన్లో నెంబర్ ఇచ్చిన నెంబర్కి ఫోన్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్.